Hello all, welcome to Wonders of Nandu. ఈరోజు మన వీడియోలో రుచికరమైన కమ్మని Sunnundalu చూపించబోతున్నానండి. పిల్లలకి స్కూల్ స్టార్ట్ అయిపోయింది కదండి, స్నాక్స్కి ఏం పట్టాలి అనే ఆలోచన లేకుండా ముందుగానే ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకోండి. హెల్తీగా ఉంటుంది, సింపుల్గాను ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలకు ఇలా ఇంట్లో చేసి పెట్టడం వల్ల హెల్తీగా కూడా ఉంటుంది. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని అందులో ఒక కప్పు మినప్పప్పు వేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ మినపప్పును ఎర్రగా వేయించుకోండి. లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవడం వల్ల పప్పు లోపల వరకు వేగి మంచి సువాసన వస్తుంది. చూడండి, ఇలా కలర్ రావాలి. ఇవి బాగా వేగినప్పుడు మంచి సువాసన వస్తుంది. ఒకటి నోట్లో వేసుకొని చూస్తే క్రిస్పీగా ఉంటాయి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇవి వేగడానికి నాకు 10 మినిట్స్ టైం పట్టింది. ఇవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని అందులో 3 యాలకులు వేసుకొని దీన్ని బరకగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోవద్దండి, కాస్త బరకగా గ్రైండ్ చేసుకోండి. మెత్తగా గ్రైండ్ చేసుకుంటే నోటికి అంటుకున్నట్లు ఉండి బాగోదు. ఇలా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో ఒక కప్పు మినపప్పుకు ఒక కప్పు బెల్లం వేసుకొని ఒకసారి స్పూన్తో బాగా కలిపెట్టుకొని మిక్సీ పట్టుకోండి. బెల్లం వేసిన తర్వాత ఎక్కువసేపు గ్రైండ్ చేసుకోవాల్సిన అవసరం లేదండి, 2 పల్స్ తిప్పుకుంటే సరిపోతుంది. చూడండి, బెల్లం మినపప్పు బాగా కలిసాయి కదా. ఇప్పుడు దీన్ని అంతటినీ ఒక ప్లేట్లోకి తీసుకోండి. మినపప్పుతో చేసిన Sunnundalu ఆరోగ్యానికి చాలా మంచిది. మీరు ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళందరికీ పెట్టండి. అలాగే మీరు కనుక ఫస్ట్ టైం మన వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు ఈ పిండిలో కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ ఉండల్లాగా చుట్టుకోండి. నెయ్యి మొత్తం ఒకేసారి పోయకూడదండి, ఇలా కొద్ది కొద్దిగా వేసుకుని కలుపుకొని ఉండల్లాగా ఒత్తుకోవాలి. ఒకేసారి పోసి కలుపుకోవడం వల్ల ఈ పిండి అంతా నెయ్యిని పీల్చేసుకొని మళ్ళీ పొడి పొడిలాగా అవుతుంది. ఇలా కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకొని ఉండలు చుట్టుకోండి. ఈ విధంగానే ఈ పిండిని అంతటినీ కూడా మధ్య మధ్యలో నెయ్యి వేసుకుంటూ లడ్డూలాగా ఒత్తుకోవాలి. ఈ సున్నుండల పిండిని ఒకసారి ఇలా తయారు చేసి పెట్టుకున్నామంటే 1 మంత్ పాటు నిల్వ ఉంటుంది. మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు నెయ్యి వేసుకొని ఇలా లడ్డూలాగా చేసుకోవచ్చు. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే Sunnundalu రెడీ అయిపోయాయి. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఎక్కువ నెయ్యి కూడా పట్టలేదండి, నేను తీసుకున్న నెయ్యిలో ఇంకాస్త మిగిలింది. Thanks for watching friends.